నిన్న రాజీవ్ గాంధీ బర్త్డే అయితే మాత్రం మాకి ఎలక్షన్ కోడ్ రాదు, ఏం రాదు, పూలదండలు, కేకులు, మళ్ళా కార్యకర్తలకు మందు గిందు వేసి పెద్ద సెలబ్రేషన్ జాతరలాగా చేసింది. కానీ రజాకారులను ఎదిరించి రజాకారులతో ఒప్పించి మరీ ఆ రజాకారుల టైంలోనే తెలుగు మీడియం స్కూళ్ళు ఆది హిందూ భవన్ పేరుతో దళితులు అంటే అంటురాని తనానికి చెందిన వాళ్ళు కాదురా, దళితులు అంటే ఆది హిందువులు, దళితులు అంటే హిందూ మతానికి మూల పురుషులని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు భాగ్యరెడ్డి వర్మ. అలాంటి మహనీయుడు జయంతిని అధికారికంగా జరపకపోవడం చాలా బాధాకరం. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి పెద్ద జోక్కుంటే తిరిగే కొంతమంది మాల సోదరులకు నేను అడుగుతున్నా, మొన్న బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి ఇట్లనే అవమానపరిచిండు ఎలక్షన్ కోడ్ ఉందని. కానీ అప్పుడు తుర్కోల పండుగ రంజాన్ రాగానే అన్ని కుళ్ళబెట్టి వాళ్ళకి ఫుల్ సెలబ్రేషన్ చేసిండు. అప్పుడు బాబాసాహెబ్ని అవమానపరిచిండు సెలబ్రేషన్ చేయకుండా. ఈరోజు భాగ్యరెడ్డి వర్మ గారి జయంతిని కూడా అధికారికంగా జరపకపోకుండా వారిని అవమానపరిచిండు. మాల సోదరులారా, ఇకనైనా మేల్కోండి. పొద్దుల్లో వస్తే కాంగ్రెస్ పార్టీని జోక్కుంటా తిరుగుకుంటారు కాదు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి మన జాతికి ద్రోహం చేసే పార్టీ. కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ని అవమానపరిచిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ని ఒడగొట్టిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్కి భారతరత్న ఇవ్వకుండా అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు భాగ్యరెడ్డి వర్మ గారి జయంతిని కూడా అడ్డుకుంది. భాగ్యరెడ్డి వర్మ గారు మన Telangana గడ్డ మీద పుట్టిన మహానుభావుడు. అలాంటి మహానుభావుడి జయంతిని కూడా జరపలేకపోతుంది ఈ రేవంత్ రెడ్డి సర్కార్. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నీకు ఈ బుక్ పంపిస్తా. ఈ బుక్లో భాగ్యరెడ్డి వర్మ గారు మన Telangana జాతి ముద్దు బిడ్డ ఆయన భాగ్యరెడ్డి వర్మ గారి చేసిన పోరాటాలు, చేసిన సత్ఫలితాలు అన్నీ ఇందులో ఉన్నాయి. నీకు పంపిస్తా, నీకు తీరకుంటే చదువుకో. ఈ మహానుభావుడు చరిత్ర తెలుసుకొని ఇంకొకసారి వచ్చే సంవత్సరమైనా నీకు సోయుండి తెలివి తెచ్చుకొని ఆయన జయంతి ఉత్సవాలు జరుపుతామని ఆశిస్తున్నాను. జై భీమ్, జై శ్రీరామ్.